నెల్లూరు జిల్లా రాపూరు మండలం సంక్రాంతిపల్లిలో చెన్ను బాలకృష్ణారెడ్డి అభిమానులు నూతన సంవత్సర సంక్రాంతి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. మెట్టుకూరు ధనంజయరెడ్డి, చెన్ను తిరుపాలరెడ్డి ఈ సందర్భంగా ఎంసీ ఫౌండేషన్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చెన్ను బాలకృష్ణారెడ్డి చేసిన సేవలు గుర్తు చేశారు. ఆయన లేని లోటు ఎవ్వరూ తీర్చలేనిదని, అయినా ఆయన అభిమానులకు మండలంలో కష్టాలు ఉన్నవారికి ఆయన స్ఫూర్తితో మేము అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల నాయకులు భాస్కర్ రెడ్డి, రమణారెడ్డి, మధురెడ్డి, అమర్నాథ్ రెడ్డి, సయ్యద్ ప్రసాద్ నాయుడు పలువురు పాల్గొన్నారు.
వారు ఉన్నప్పుడు ఈ మండల ప్రజల్ని మా కుటుంబ సభ్యుల కంటే కూడా ఎక్కువగా అభిమానించాడు, సేవ చేశాడు నలభై సంవత్సరాలు. ఆయన లోటుని తీర్చేదానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఆయన భౌతికంగా లేకపోయినా కూడా ఆ కుటుంబ సభ్యులు కానీ నేను కానీ మీ సాధక బాధకాల్లో కూడా మేము భాగస్థులవుతామని తెలియజేస్తున్నాను. దానికోసంగా ఈరోజు జనవరి ఒకటో తేదీ అయితే ప్రతి మనిషికి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి జనవరి రెండవ తేదీని కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. మీకు బాలకృష్ణారెడ్డి గారు ఏ విధంగా మీ అందరికీ, నేను లాస్ట్ టైం కూడా ఇదే చెప్పాను, బాలకృష్ణారెడ్డి గారు ఏ విధంగా మీ అందరితో తోడుగా ఉన్నాడు, ఖచ్చితంగా కూడా మేము మీతో ఉండి ప్రయాణం చేస్తానని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. మీకు ఏమైనా ఇప్పుడు కొన్ని సమస్యలు అయితే నేను వింటున్నాను, ప్రతి గ్రామంలో కూడా బాలకృష్ణారెడ్డి మనుషుల్ని ఇబ్బంది పెడతా ఉండటం అయితే నేను చూస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో వాటిని ఏ విధంగా పరిష్కారం చేయాలా, ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా ఖచ్చితంగా కూడా పరిష్కారం చేసేదానికి ఖచ్చితంగా ఉపయోగపడతామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా బాలకృష్ణారెడ్డి లేడు, ఆ కుటుంబం నుంచి ఆదరణ ఉండదేమో అని అనుకోవాల్సిన అవసరం మీకు లేదు. ఏ విధంగా అయితే బాలకృష్ణారెడ్డి గారు మీకు ఆదరణ చూపించాడో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మేము అదేవిధంగా ఆదరణ చూపించి మీ అందరికీ బాగోగులు కానీ మీ కష్ట నష్టాల్లో కూడా మేము కూడా భాగస్థం అవుతామని మాత్రం తెలియజేస్తున్నాను. ఈరోజు బాలకృష్ణారెడ్డికి అభిమానంగా ఉన్నటువంటి ఎంతోమంది గ్రామ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈరోజు వచ్చి వాళ్ళ కుటుంబానికి మీరు అండగా ఉండి ఈరోజు వాళ్ళకి ఉన్నందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎంపీపీ గారు కానీ, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారు కానీ, గ్రామ సర్పంచులు కానీ, కొంతమంది తిరుపారెడ్డి, మన అమర్నాథ్ రెడ్డి, పెంచలపాలెం చైర్మన్ తిరుపారెడ్డి గారు కానీ వీరందరూ కూడా మీకు ఇక్కడికి వచ్చి ఉండారు. వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో రాజకీయంగా ఏదన్నా పరిష్కారం అడు నన్ను మీడియా మిత్రుడు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా నేను దానికి మేము ప్రెస్ మీట్ పెట్టే చెప్తాము. ఈ రోజుకైతే మేము ఎలాంటి మేము ఒక డెసిషన్ తీసుకోలేదు. మేము వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతున్నాం, కొనసాగుతామని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు అటువంటి ఆలోచన పెట్టుకోవద్దని తెలియజేస్తున్నాను. మాకు ఎక్కడైతే మా కుటుంబానికి గౌరవం ఉంటుందో ఖచ్చితంగా గౌరవం ఇచ్చిన రోజు మేము ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను. రాజకీయంగా మేము ఎలాంటి ఏమన్నా డెసిషన్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఇంటిమేట్ చేసి కార్యకర్తల మనోభావాలు, నాయకుల మనోభావాలు తీసుకున్న ప్రయాణం చేస్తానని తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈనాటి కార్యక్రమానికి వచ్చి ఇంతమంది వచ్చి మమ్మల్ని ఆశించినందుకు, ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్క మిత్రులకి, ప్రతి ఒక్క స్నేహితులకి, మీడియా మిత్రులకి, మీడియా పాత్రికేయులు ప్రతి ఒక్కరికి ముందు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇది మొదటి సంవత్సరం మాకు భౌతికంగా అన్నగారు లేని యొక్క లోటు, ఆయన లేని లోటు ఉండకూడదనే దాంతో ఇది మొట్టమొదటి సంవత్సరం ఆయన ఉన్నా లేకున్నా ఆయన కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పేసి ప్రతి చెన్ను అభిమానులకి ఇంకా మరలా ప్రతి సంవత్సరం ఇట్ట ఈ పండగ లెక్కన కొనసాగిస్తామని చెప్పేసి ఇక్కడ ఎటువంటి రాజకీయం ఇంకోటి ఇంకోటి మాట్లాడేదానికి ఇక్కడ ఎవరు ప్రస్తుతానికి రాలేదు. మా అభిమానులకి కృతజ్ఞత తెలుపుకునే దానికోసం ఇక్కడికి అందరం కూర్చున్నాం. ఆ కృతజ్ఞత తెలిపాము. వచ్చిన ప్రతి ఒక్కరికి స్వీట్లు, క్యాలెండర్లు ఇచ్చేసేసి సత్కరించేసేసి ఈ కార్యక్రమాన్ని అడిగి ముగించేద్దాం అని చెప్పేసి మొదలు వచ్చాం.